జగిత్యాల జిల్లా కేంద్రంలో ట్రాఫిక్ పోలీసుల పనితీరు ఎంత బ్రహ్మాండంగా ఉందో చూద్దామా? ఇది చూడండి ఒకసారి. పొద్దున పొద్దున్నే సార్లు డ్యూటీలోకి ఎక్కి ఎక్కంగానే ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ముంగట్నే చూడండి, ఈ అమ్మాయి వీళ్ళిద్దరు భార్యాభర్తలు రోడ్డు మీద కంకులు పోసుకొని అమ్ముకుంటారు. రోడ్ సైడ్ పక్క పొన్న కంకులు పోసుకొని కుప్పలేక అమ్ముకుంటారు. ఓ నాలుగైదు గంటలు దల్లాడతారప్ప. నాలుగైదు గంటలు దల్లాడుకొని ఎంతో లాభం వస్తే జేబులో పెట్టుకొని మిగతా కొన్నుళ్ళకి ఇచ్చేసి ఆ పట్టుకొని పోయి ఇంత కొనుక్కొని ఇంటి వస్తారు. అంతే, వాళ్ళకి ఇక్కడ ఆ దుకాణం లేదు, ఏం లేదు. అదే వాళ్ళని ఏమంటారు చూడండి.
మాకు లోపలికి జరుపుకుంటాను. మాకు కొద్దిగా లోపలికి జరుపుకుంటాను.
అవును సార్, కరెక్టే, మీరు చెప్పింది వాస్తవమే, రోడ్డు మీద పోయద్దు. మరి గిడి చూడు సార్, ఇదేంటి ఇదేంటి చూడండి. ఈ నుంచి పాత బస్ స్టాండ్ నుంచి కొత్త బస్ స్టాండ్ దాకా మొత్తం పండ్ల బండ్లు, టిఫిన్ సెంటర్లు, తర్వాత టిఫిన్ సెంటర్ల ముంగట రోడ్ల మీద మొత్తం రోడ్ల మీద దాకా పార్కింగ్లు, ఇవి కనబడాయా సార్ మీకు? అరే మక్కంకులు కింద రోడ్డు పక్క పొల పోసుకొని గంట రెండు గంటలు అమ్ముకొని పోయేదాని మీద నలుగురు కానిస్టేబుల్, నలుగురు ట్రాఫిక్ పోలీసులు మీ విధుల నిర్వహణ మీ ప్రతాపం అంతా చూపిస్తారే. మరి ఇవి తీపి ఎందుకు తీపారు సార్? లేదు, మనం ఇక్కడ ఈ జిల్లా జిల్లా కేంద్రానికి మెల్లగా పోస్ట్లోకి రాగానే ఏం చేస్తామంటే ఒక ఆయనకు పోయి పూల బొక్కి ఇచ్చి ఒక ఫోటో దిగుతాం. కొత్తూరులో కొత్తగా విధులు చేరిన ఫలానా అధికారి పూల బొకే ఇస్తుడు సాంప్రదాయ ప్రకారంగా. ఆ పూల బొకే తీసుకుని ఆయన ఇదే చెప్పిండా, మొత్తం ఇవన్నీ ఇట్లే ఉండని, కేవలం ఎవడన్నా కూరగాయలు అమ్ముకున్నోడు లేకపోతే కంకులు అమ్ముకున్నోడు ఎవడన్నా చిన్న చిన్న వ్యాపారులు ఉండే ఆ పుట్ట పోసుకొని ఏ పుట్ట కాపుట గడిపండి మొత్తం పుట్ట కొట్టుర్రి, అన్ని రోడ్ల మీకు వెళ్ళగొట్టుర్రి, వీళ్ళని తీసుకొచ్చి రోడ్డు కట్టంగా పెట్టుర్రి. ఇదే నేర్పిండా సార్ మీకు? ఇవి విధి నిర్వహణ అంటారా?